కాలం ఎప్పుడు మారుతుందో, ఎప్పుడు ఎలాంటి యూటర్న్లు తీసుకుంటుందో ఎప్పుడు ఎవ్వరం కూడా ఊహించలేము. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ దేశంలోనే మొత్తం అన్ని రాష్ట్రాలు తన గుప్పెట్లో ఉండేవి. రాష్ట్రాల వ్యాప్తంగా సోనియా గాంధీ గారు తన పార్టీ కాంగ్రెస్ విస్తరించి అద్భుతంగా అసలు వెనక్కు తిరగకుండా ముందుకు నెట్టుకొచ్చారు. కానీ పరిస్థితుల్లో ప్రభావం కాలంలో పూర్తిగా జనరేషన్ మారుతుంటుంది. ఊహించని కీలక పది పదహైదు సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ తెలుగు రాష్ట్రాల్లోనైతే భూస్థాపితమైంది. అనూహ్యంగా తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అదే ఊపులో ఏపీలో అడుగు పెట్టాలని అనుకుంటుంది. ఇక్కడే వాళ్ళ గ్రాఫ్ అనుకుంటున్న లక్ష్యం పూర్తిగా బెడిసి కొట్టే ఆస్కారం ఎక్కువగా కనబడుతుంది. తెలంగాణలో భారీ మెజార్టీతో కాంగ్రెస్ అధికారంలోకి ఏమీ రాలేదు. అక్కడ చిన్న చిన్న తప్పులు, గత ప్రభుత్వం చేసిన తప్పులకు వీళ్లకు హస్త్రాలు అయ్యాయి. ప్రజానికం కన్ఫ్యూజ్లో వీళ్ళు సీఎం అయిపోయారు. అల్టిమేట్గా కాంగ్రెస్ త్రుటిలో అధికారంలోకి వచ్చింది తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన ఐదేళ్లుగా ఒక యుద్ధం నడుస్తుంది. అధికార వైఎస్ఆర్సీపీ పార్టీకి వర్సెస్ తెలుగుదేశం పార్టీ జనసేనకు మధ్య ఒక పెద్ద యుద్ధం నడుస్తుంది. ప్రజలంతా కూడా అయితే జగన్ లేదంటే టీడీపీ జనసేన అన్నట్టుగా తయారయ్యారు, తయారు చేశారు కూడా రాజకీయ నాయకులు. అలా సరిగ్గా ఇలాంటి టైంలో ఊహించని కీలక బాంబు పేలుస్తూ కాంగ్రెస్ ఏపీకి వస్తుంది, అందులో కాంగ్రెస్లోకి షర్మిల వెళ్తుండడం అంతా కూడా మనం గత పది రోజులుగా వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. గతంలో సోనియా గాంధీకే దడ పుట్టించిన ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణ అనంతరం జరిగిన కార్యక్రమాలతో ఒక్కసారిగా జగన్ తనదైన మార్క్ చూపించడం మొదలుపెట్టారు. సోనియా గాంధీ ఓదార్పు యాత్రకు అసలు ఛాన్స్ ఇవ్వలేదు, వద్దు అని చెప్పడం, ఆ ఒక్క మాటతో జగన్ తాను అనుకున్నది చేయాల్సిన పరిస్థితి ఉండడం, దీంతో రాజీనామా చేసి బయటకు రావడం, కొత్త పార్టీ స్థాపించుకోవడం, ఆయన ఎదిగిన తీరు గడిచిన కాలమే సమాధానం చెబుతుంది. సోనియా గాంధీకి ఓ టైంలో దడ పుట్టించి తెలుగు రాష్ట్రాలకే పూర్తిగా వాళ్ళ పార్టీ లేకుండా చేసిన వ్యక్తుల్లో జగన్ కూడా ప్రముఖ పాత్ర పోషించారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జగన్ అడ్డాలో అడుగు పెడితే సోనియా గాంధీ అయినా రాహుల్ గాంధీ అయినా ఇంకెవరైనా జగన్ అంత తేలిగ్గా ఊరుకుంటాడు? గతంలో తనకు జరిగిన అన్యాయాన్ని, గతంలో త వాళ్ళు బిహేవ్ చేసిన విధానాన్ని మరోసారి ప్రజానికం ముందు గట్టిగా గట్టిగానే బయటపెడతాడు. తండ్రి చనిపోయిన తర్వాత ఎలా రియాక్ట్ అయ్యారు, ఒక్కొక్కరి భాగోతం ఏంటి, భవితవ్యం ఏంటి అనే దానిపై ఓ స్పష్టంగా ఆయన బయటపెట్టే ఆస్కారం ఖచ్చితంగా ఉంది. ఇక్కడ జగన్కు ధీటైన సమాధానం చెప్పేందుకు కాంగ్రెస్ చెల్లినే పావుగా వాడుతున్నారు. షర్మిలను ఏపీలోకి పంపి జగన్పై యుద్ధం చేయమంటారా? ఇప్పటికైతే క్లారిటీ లేదు.
తెలంగాణలో పార్టీ వైఎస్ఆర్టీపీని తీసుకెళ్లి విలీనం చేస్తున్నానని మాత్రమే షర్మిల ప్రకటించారు. ఆ తర్వాత జరిగే కార్యక్రమాలు ఏంటి, అసలు తనను ఎక్కడి నుంచి మళ్ళీ పోటీకి దింపుతారా, లేదంటే దేనికి కాంగ్రెస్ అధిష్టానం ఎలా షర్మిలమ్మను వాడతారన్నది ఇప్పటికీ తెలియదు. ఏదైనా రంగంలో జగన్ ఉన్నంత కాలం, ఏపీలో జగన్ నిలబడుతున్నంత కాలం ఏపీలో అడుగు పెట్టేందుకు కాంగ్రెస్కు అంత ఈజీ టాస్క్ అయితే కాదు. పూర్తిగా భూస్థాపితమైన కాంగ్రెస్ను పైకి లేపాలన్నా ఇంకేదైనా చేయాలన్నా చాలా పెద్ద రాజకీయ నాటకమే ఉంటుంది. ఇందులో భాగంగా జగన్ బ్రహ్మాండంగా దేశవ్యాప్తంగానే ఎదిగిన పార్టీ అయిపోయింది. మరి అలాంటి పార్టీతో ఢీకొట్టి మళ్ళీ జగన్ ఓడించాలంటే ఇది చాలా బిగ్గెస్ట్ టాస్క్ అవుతుంది. జగన్ కూడా అంత ఈజీగా సులువుగా వీళ్ళను తీసుకోడు. ఎందుకంటే టీడీపీ జనసేనను ఎంత ఘాటుగా ఎదుర్కొంటున్నాడో ఆ ఘాటులోనే రాటు తేలి విజయం సాధిస్తున్నాడంటే వీళ్లకు రాడు పెట్టడంలో ఏమాత్రం వెనకడుగు వేయరు.